Pastor praveen pagadala అనుమానాస్పద మృతి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బైక్ మీద వస్తున్న ఆయనను ఎవరో దారుణంగా హత్య చేశారని, ఆయన ఒంటిపై గాయాలు కూడా ఉన్నాయంటూ గత 5 రోజులుగా రాష్ట్రంలో ఉద్యమం లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. హత్య చేసిన వారిని అరెస్టు చేయాలి అంటూ పాస్టర్ సంఘాలు, క్రైస్తవ సంఘాలు ఆందోళన చేయడంతో ఏపీ ప్రభుత్వం సైతం విచారణకు ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో పలు విస్తుగొలిపే నిజాలు బయటపడుతున్నాయి. మార్గమధ్యంలో విజయవాడ సమీపంలో 3 గంటల పాటు ఏం జరిగింది, ఇప్పుడు బయటపడుతున్న కొత్త నిజాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మాస్టర్ ప్రవీణ్ గారి ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల అలియాస్ ప్రపంచ సువార్థికుడు. ఇతను 1979 డిసెంబర్ 13న ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో ఒక మధ్యతరగతి క్రిస్టియన్ కుటుంబంలో జన్మించారు. తండ్రి జోసెఫ్ పగడాల, తల్లి మరియమ్మ. ఇతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ప్రవీణ్ తండ్రి ముస్లిం ఫ్యామిలీలో పుట్టి పెరిగిన వ్యాపార రీత్యా కడపకు తరచూ వెళ్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే ప్రొద్దుటూరులో పశు సంవర్ధక శాఖలో పనిచేస్తున్న మరియమ్మతో అతనికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. జోసెఫ్ ముస్లిం మతం నుంచి క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయి తన పేరును జోసెఫ్ పగడాలాగా మార్చుకుని వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ముగ్గురు పిల్లల పుట్టగా అందులో మొదటి సంతానమే ప్రవీణ్ పగడాల. ఇక ప్రవీణ్ తల్లిదండ్రులు క్రైస్తవ మతానికి సంబంధించిన ప్రసంగాలు ఎక్కడ జరిగినా తమ పిల్లల్ని అక్కడికి తీసుకువెళ్ళగా ప్రవీణ్కి మాత్రం ఆ ప్రసంగాలు ఇష్టం ఉండేది కాదు. ఇక ఆ తర్వాత కాలంలో ఆయన క్రైస్తవ మత బోధులకు ఆకర్షితులై తక్కువ కాలంలోనే ప్రపంచ ప్రఖ్యాత మత బోధకుడుగా ప్రవీణ్ గారు పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఇక ఈ నెల 24న హైదరాబాద్ లో బయలుదేరిన ప్రవీణ్ గారు విజయవాడలో 3 గంటల పాటు ఎక్కడున్నారన్న మిస్టరీ వీడింది. హైదరాబాద్ నుంచి బుల్లెట్ బైక్ పై బయలుదేరిన పాస్టర్ ప్రవీణ్ గారు ఈ నెల 24న విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం చేరుకున్నారు. పోలీసుల దర్యాప్తులో విజయవాడలో 3 గంటల పాటు ఆయన ఆచూకీ దొరకలేదు. ప్రవీణ్ అలసిపోయి తన ద్విచక్ర వాహనాన్ని రామవపాడు రింగుకు 50 మీటర్ల ముందుగా జాతీయ రహదారిపై ఆపి పక్కన కూర్చున్నట్లుగా పోలీసులు గుర్తించారు. నగరంలోకి సాయంత్రం 5 గంటలకే చేరుకున్న ఆయన రాత్రి 8:45 గంటల వరకు ఎనికిపాడు దాటినట్టు సీసీ కెమెరాలో నమోదైంది. ఆ 3 గంటల పాటు ప్రవీణ్ ఎక్కడికి వెళ్లారనేది పసిగట్టడం పోలీసులకు సవాలుగా మారింది. ఈ నేపథ్యంలో మహానాడు జంక్షన్ నుంచి ఎనికిపాడు వరకు సుమారు 200 కెమెరాలను పోలీసులు నిశితంగా 2 రోజులుగా జల్లెడ పట్టారు. విజయవాడలోకి ప్రవేశించే ముందే గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాలు బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లుగా గుర్తించారు. సాయంత్రం 4:45 విజయవాడ శివారు గొల్లపూడిలో పెట్రోల్ బంకుకు ఆయన చేరుకున్నారు. అక్కడ పెట్రోల్ పోయించుకుని ఫోన్ పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ ఫ్లైఓవర్ వంతెన వారధి మీదుగా బెంజ్ సర్కిల్ కు చేరుకున్నారు. 5:25 రావుపాడు రింగుకు కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నారు. అది గమనించి అక్కడికి వచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు అతనికి తాగునీరు ఇచ్చి పక్కనున్న పార్కులు కూర్చోబెట్టారు. తాను హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం వెళ్తున్నానని ప్రవీణ్ ఎస్ఐకి వివరించారు. బైక్ హెడ్ లైట్ దెబ్బతిని ఉండడంతో అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదానికి గురైనట్లుగా పోలీసులు గుర్తించారు. హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని గమనించారు. ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ ఫోటోను ఆ పోలీస్ అధికారి తీసుకున్నారు. పాస్టర్ సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు అక్కడే ఆ పార్కులో విశ్రాంతి తీసుకున్నారు. అనంతరం ఎస్ఐ టీ తెప్పించి ఇచ్చారు. తర్వాత తన ద్విచక్ర వాహనంపై ఆయన రావుపాడు రింగు మీదుగా వెళ్లిపోయారు. ఇక పోలీసు అధికారులు ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే మరో వీడియో బయటికి వచ్చింది. ఆయన ఫోన్ పే రికార్డుల్లో కోదాడలోను ఏలూరులోను లిక్కర్ షాపులో మద్యాన్ని కొనుక్కున్నట్లుగా ఆన్లైన్లో బిల్లులను పే చేసినట్లుగా రికార్డులో ఉన్నాయి. ఇది నిజమా కాదా అన్నది క్రాస్ చెక్ చేసుకునేందుకు ఆ ఫోన్ పే బిల్లుల ఆధారంగా ఆ లిక్కర్ షాప్ సీసీటీవీ ఫుటేజ్ ను తవ్వి చూస్తే మరో విస్తుపోయే నిజం బయటపడింది. సోమవారం రాత్రి 10:10:36 సమయంలో ఓ లిక్కర్ షాపులో మద్యాన్ని కొనుగోలు చేసినట్లుగా ఉన్న వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ వీడియో కూడా ఫేక్ అని కొన్ని క్రైస్తవ వర్గాలు కామెంట్స్ చేస్తున్నాయి. సోమవారం రాత్రి ఆయన వైన్ షాప్ లో మద్యం కొనుగోలు చేశారంటూ వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉన్నారు. మద్యం మత్తులోనే వాహనం నడపడంతో రోడ్డు ప్రమాదానికి గురై praveenpagadala గారు చనిపోయి ఉంటారని కొత్త ట్విస్ట్ ఇప్పుడు తెర మీదకు వచ్చింది. వైన్ షాప్ లో మద్యం కొన్న వ్యక్తి ఎవరనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. మద్యం కొన్న తర్వాత ఆయన నిజంగానే సేవించారా, మద్యం సేవించి బైక్ నడిపారా అనే దానిపై స్పష్టత లేదు. ఈ వైరల్ వీడియోపై పోలీసులు అధికారులు గాని ఎవరూ స్పందించలేదు. ఏది ఏమైనా ఆ వీడియో ఫేకా లేదా రియలా అనేది పోలీసులు ఏం తేలుస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఇక చివరిగా ఒక్క మాట, పోస్ట్ మార్టం రిపోర్టు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? సాధారణంగా 2-3 రోజుల్లోనే పోస్ట్ మార్టం రిపోర్టు ఇచ్చేస్తారు కదా, ఎందుకు ఇంత లేటుగా ఇస్తున్నారు? దీనిలో కుట్రకారం లేకపోతే ఎందుకు ఇంత ఆలస్యం చేస్తారంటూ కొంతమంది క్రైస్తవ సోదరులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి కేవలం 2-3 రోజులు మాత్రమే టైం పడుతుంది. కానీ అది సహజ మరణాల్లోనే, వివాదాస్పదం కాని మరణాల్లోనే. కానీ ఖచ్చితమైన రిజల్ట్ అన్నది రావడానికి కొన్ని వారాల పాటు టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు అది కాస్త కొద్ది నెలలు కూడా టైం తీసుకుంటుంది కూడా. కేసులో సంక్లిష్టత ఉన్నప్పుడు, లాబొరేటరీ ఇన్వెస్టిగేషన్ కూడా అవసరం పడినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్నది చాలా టైం తీసుకుంటుంది. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు ప్రాథమిక అంచనాలతో కొద్ది రోజుల్లోనే ఓ రిపోర్టును ఇవ్వగలరు. కానీ కీలకమైన కేసుల్లో మాత్రం అన్ని కోణాల్లోనూ పోస్ట్ మార్టం రిపోర్టును సేకరిస్తారు. మరీ ముఖ్యంగా టాక్సికాలజీ అనే రిపోర్టును ఖచ్చితంగా తీస్తారు. టాక్సికాలజీ రిపోర్ట్ అంటే శరీరంలో ఆల్కహాల్ లేదా ఏదైనా విష పదార్థం లోపల ఉందా లేదా అన్నది తెలుసుకునే ప్రక్రియ. ఈ ఒక్క రిపోర్టును తీసేందుకే కొన్ని వారాల పాటు టైం పడుతుంది. సాధారణ మరణాల్లోనూ కుటుంబ సభ్యుల మధ్య తగాదాల కారణంగా జరిగిన హత్యల వంటివి విషయంలోనూ ఫోరెన్సిక్ టీం అవసరం పెద్దగా పడదు. కానీ praveenpagadala గారి కేసులో మాత్రం ఫోరెన్సిక్ టీం కూడా రంగంలోకి దిగింది. ఫోరెన్సిక్ రిపోర్టులు రావడానికి కనీసం 2 వారాల పాటు టైం పడుతుంది. పోస్ట్ మార్టం కు సంబంధించిన ప్రైమరీ రిపోర్ట్ అయితే 2-3 రోజుల్లోనే వస్తుంది. కానీ పూర్తి రిపోర్టు రావడానికి 6 నుంచి 12 వారాల పాటు టైం పడుతుందన్నది మెడికల్ ఎక్స్పర్ట్లు చెప్తున్న మాట. praveenpagadala గారికి చాలా చాలా వివాదాస్పద అంశంగా మారింది కాబట్టి పోస్టుమార్టం రిపోర్టులో ఎలాంటి తేడాలు ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రైమరీ రిపోర్టుపై కాకుండా ఫుల్ రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఇది పాస్టర్ praveenpagadala అనుమానాస్పద మృతి కేసులో వెలుగులోకి వస్తున్న నిజాల గురించి వివరాలు. ఏది ఏమైనా ఎంతో మంది అనాథ పిల్లలకు ఆసరాగా చేస్తూ మరెన్నో మూఢనమ్మకాలపై పోరాటం చేస్తూ మరెంతో మందికి ప్రజలకు సేవ చేసిన ఆయన లేని లోటు తీర్చలేనిదని చెప్పాలి. ఏది ఏమైనా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.